అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం 83వ రోజుకి స్వాగతం. 16వ ప్రకరణం, పాశ్చాత్యులు. సుప్రసిద్ధ పాశ్చాత్య రమణ భక్తుడు ఆర్థర్ ఆస్బరన్. ఈయన భగవాన్ రమణుల గురించి ఈ విధంగా తెలియజేశారు. శ్రీ రమణులు కేవలం స్వచ్ఛమైన జ్ఞాన మార్గాన్ని బోధించారు, సందేహం లేదు. అయితే ఈ మార్గంలో కర్మ, భక్తి మార్గాలు ఇమిడే ఉన్నాయి. ఇదే శ్రీ రమణుని ప్రత్యేకత. శ్రీ రమణులు సర్వమత సాంప్రదాయాలను, దివ్యక్షేత్రాల ప్రభావాన్ని అంగీకరించారు. శ్రీ రమణుల బోధ సర్వవ్యాపకమైంది, విశ్వజనీనమైంది. సర్వమత ఆధ్యాత్మిక సత్యాలను అంగీకరిస్తూనే వీటన్నిటికీ ఆధారమైన మూల సత్యాన్ని లోకాలకు ఎత్తిచూపారు రమణ భగవాన్. ఒకసారి ఆర్థర్ ఆస్బరన్ భగవాను పెద్ద సైజు త్రివర్ణ చిత్రం మద్రాసుకు తీసుకువెళ్తూ ఆ ఫోటోను భగవాన్కు చూపి సెలవు అడిగాడు. భగవాన్ ఆ చిత్రాన్ని తమ చేతుల్లోకి తీసుకుని సంతోషంగా చూసి తిరిగి అతనికి ఇస్తూ, మీరు భగవానును మీతో తీసుకువెళ్తున్నారు అన్నారు. మరోసారి భగవాన్ ఒక షూ హారన్ తమ దివ్య హస్తాలతో ఆర్థర్ ఆస్బరన్కి ఇచ్చారు. 1922 మే నెలలో భగవాన్ తల్లి అలగమ్మకు భగవాన్ మోక్షానుగ్రహం ప్రసాదించిన సంఘటనపై ఒక వ్యాసం రాశాడు ఆర్థర్ ఆస్బరన్. ఇంకా భగవాన్ గురించి శ్రీ రమణ మహర్షి బోధలు వారి వాక్యాలతో అనే గ్రంథాన్ని రాశాడు. ఈ గ్రంథం భక్తుల సందేహాలు భగవాన్ సమాధానాలు అని పునర్ముద్రించబడింది. ఈ పుస్తకాన్ని చదివి నాస్తికుడైన కర్నల్ శ్రీ ఎన్ఎన్ మూర్తి శ్రీ భగవాన్కి భక్తుడుగా మారాడు. ఇవే కాక ఆంగ్లంలో అనేక గ్రంథాలు రాశాడు ఆర్థర్ ఆస్బరన్. ఆ రచనలు అనేకులను ఉత్తేజపరిచి వారిని రమణ భక్తులుగా మారుస్తున్నాయి. ఇలా రమణుల అనుగ్రహాన్ని పొందిన ఆర్థర్ ఆస్బరన్ 1970 మే 16వ తేదీన భగవానులో ఐక్యమయ్యారు. మరొక పాశ్చాత్య భక్తుడు మేజర్ ఏడబ్ల్యూ చాడ్విక్ OBE. Chadwick England దేశస్థుడు. సైన్య దళాధిపతి అంటే మేజర్గా పనిచేస్తూ రక్తపాతాన్ని చూడలేక శాంతి కొరకు తపించి తత్వాన్వేషి అయ్యాడు. ఆ సమయంలోనే పాల్ బ్రంటన్ రాసిన గుప్త భారతదేశ అన్వేషణము అనే గ్రంథాన్ని చూడటం జరిగింది. శ్రీ రమణుల చరిత్ర తెలుసుకుని వెంటనే వారిని తన గురుదేవులుగా నిర్ణయించుకున్నాడు చాడ్విక్.
స్వజనాన్ని స్వదేశాన్ని వదిలి 1939 నవంబర్ 1వ తారీఖున అరుణాచలం వచ్చి స్వామివారిని దర్శించాడు. భగవాన్ కూడా ఎంతో పరిచయస్తుడితో మాట్లాడుతున్నట్లు ఎన్నో విషయాలు చాడ్విక్తో ముచ్చటించారు. స్వామి పట్ల అతనికి అపారమైన భక్తి కుదిరింది. వారి పాదాలకే అంకితమైపోయాడు. తనకు వచ్చే పింఛను కూడా వేద పాఠశాల నిర్వహణకు, శ్రీ మాతృభూతేశ్వర ఆలయంలోని శ్రీచక్ర పూజకు ఖర్చు పెట్టేవాడు. గిరికి స్వామికి భేదం ఏమాత్రమూ లేదు అని తలచిన చాడ్విక్ స్వామివారు హాలులో ఉంటారు కనుక ప్రతిరోజు హాలుకే ప్రదక్షిణలు చేసేవాడు. స్వామి సన్నిధిలో ఉండాలనే ఉద్దేశంతో ఆశ్రమ ఆవరణలోనే ఒక కుటీరాన్ని కట్టుకుని వానప్రస్థాన్ని అందులో గడిపాడు. చాడ్విక్ మితభాషి, ప్రసన్న గంభీరుడు. రమణ భక్తులందరూ చాడ్విక్ని సాధు అరుణాచల అని ప్రేమగా పిలిచేవారు. ఒక రోజున శ్రీ రమణులు తమకు చాడ్విక్కు ఉన్న జన్మాంతర అనుబంధ రహస్యాన్ని భక్తులకు ఈ విధంగా వెల్లడి చేశారు. చాడ్విక్ పూర్వం మనతో కలిసి ఉన్నాడు. అసలతడు మనలోని వాడే. అతనికి పాశ్చాత్య దేశాలలో పుట్టాలనే వాంఛ ఉండేది. అలాగే పుట్టి తిరిగి మనలను కలుసుకున్నాడు. చాడ్విక్ మాతృభూతేశ్వర కుంభాభిషేక సమయంలో జరిగిన అన్ని కార్యక్రమాల్లో భగవాన్ పక్కనే ఉండి అతి శ్రద్ధగా పాల్గొన్నాడు. ఆయన శ్రద్ధాభక్తులను చూసి ఆయననే భగవాన్ నిర్యాణానంతరం శ్రీచక్ర పూజకై ఆశ్రమాధికారులు నియమించారు. ఒక పాశ్చాత్యుడు ఒక హిందూ దేవాలయంలో పూజ చేయటం ఎంత ఆశ్చర్యకరమైన విషయం. శ్రీ రమణాశ్రమంలో జాతి మత భేదాలు లేవు అనటానికి ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి? ఆలయ నిర్మాణము మరియు శ్రీచక్ర ప్రతిష్టాపనను చూసి చాడ్విక్ ఈ విధంగా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. భగవాన్ జీవిత చరిత్రలో ఇది అపూర్వమైనదే కాక అసాధారణమైనది కూడా. ఒక మహాజ్ఞాని ఒక దేవాలయాన్ని, శ్రీచక్రాన్ని లోకానికి ప్రసాదించటంలోని ఆంతర్యం నాబోటివానికి తెలియదు. కానీ అది ఒక మహాశక్తి కేంద్రమని మాత్రం చెప్పగలను. 1962లో చాడ్విక్ అనారోగ్య కారణాల వల్ల వేలూరు ఆసుపత్రిలో మరణించి భగవాన్లో ఐక్యమయ్యాడు. ఆశ్రమ అధికారులు ఆ మృత కళేబరాన్ని తెచ్చి ఆశ్రమ ఆవరణలో సమాధి చేశారు. పాశ్చాత్యుడైనప్పటికీ Major A.W. Chadwick, Order of British Empire, ఎంతటి ధన్యుడో కదా! శ్రీ రమణుల చెంతకు చేరిన మరొక పాశ్చాత్య భక్తుడు ఎస్ఎస్ కోహెన్.
జన్మతః ఇతను ఇరాక్ దేశస్థుడు, యూదుల జాతికి చెందినవాడు. ఇతని పూర్తి పేరు సులేమాన్ సామ్యూయల్ కోహెన్. వృత్తిరీత్యా గణకుడు అంటే అకౌంటెంట్. చిన్నతనంలోనే భారతదేశం వచ్చి ఇక్కడే స్థిరపడిపోయాడు. జీవిత రహస్యాన్ని, పరమావధిని భారతదేశంలోనే కనుగొనవచ్చు అని భావించాడు కోహెన్. బొంబాయిలో కొంతకాలం ఏదో ఒక వృత్తిని అవలంబించి తరువాత మద్రాసులో దివ్యజ్ఞాన సంఘం అంటే థియోసాఫికల్ సొసైటీలో చేరి ధ్యాన అధ్యయన సేవా కార్యక్రమాలు చేపట్టాడు. అక్కడ 5 సంవత్సరాల పాటు ఉండి ఉన్నత స్థితిని, శక్తులను పొందలేకపోతిని అని గ్రహించి తిరిగి బొంబాయికి చేరుకున్నాడు కోహెన్. 1936లో శ్రీ రమణ భగవాన్ వల్ల ప్రభావితుడై రమణాశ్రమంలో 14 రోజులు ఉండాలని వచ్చి 14 సంవత్సరాలు అంటే 1936 నుండి మహర్షి నిర్యాణం వరకు 1950 వరకు ఉండిపోయాడు ఆశ్రమంలో. శ్రీ రమణ సాహిత్యానికి వీరు చేసిన సేవ ప్రశంసనీయం. వీరు రచించిన గ్రంథాలు గురురమణ, శేషరమణ స్మృతులు, సంభాషణలపై సమాలోచన, సత్యస్వరూపంపై నలుబది పద్యాలు, శ్రీమద్ భాగవతము, అద్వైత సాధన. శ్రీ రమణులచే ప్రభావితులైనప్పటికీ చాలామంది ఇతరుల వలనే వీరు కూడా రమణ మహర్షి జీవితకాలంలో కాకుండా తదనంతరం వారిని గురించి రచనలు చేశారు. వ్యక్తిగతంగా కోహెన్ ఎంతో సరదాగాను ఆత్మీయంగానూ ఉండేవాడు. నిరాడంబరుడు, నిండైన మనిషి, కుశాగ్ర బుద్ధి. అతని చతురోక్తులు, చిలిపి చేష్టలు అందరినీ ఆకట్టుకునేవి. సాధకులకు, ముఖ్యంగా పిన్నలకు వారి సహాయం ఎంతో లాభకరంగానూ ఆచరణ సాధ్యంగానూ ఉండేది. కోహెన్ 1980లో మరణించారు. వారి మరణం రమణ భక్తులకు, సాధకులకు తీర్చలేని లోటు. వారి భౌతిక దేహం శ్రీ రమణాశ్రమంలో మేజర్ చాడ్విక్ సమాధి పక్కన సమాధి చేయబడింది. మరొక పాశ్చాత్య భక్తురాలు శ్రీమతి లూసీ కార్నెల్సన్. ఈమె సుప్రసిద్ధ పశ్చిమ జర్మన్ రచయిత్రి. శ్రీ రమణ భగవానుల రచనలను జర్మన్ భాషలోకి అనువదించిన పుణ్యాత్మురాలు. తన రచనలను సరిచూసుకోవడానికి తమిళం నేర్చుకుని అరుణాచలం వచ్చి భక్తుల సహాయంతో ఆ అనువాదాలను సరిచూసుకుంది. ఆమె ఈ విధంగా అనేవారు: మహర్షి నన్నెలా వశీకరించారో వివరించడం సాధ్యం కాదు. మహర్షి శక్తి గుప్తమైంది.
మహర్షిని అరుణాచలేశ్వరుడు ఎలా లోగొన్నాడో అదేవిధంగా మహర్షి భక్తులను లోగొంటారు. లూసీ కార్నెల్సన్ శ్రీ భగవానులు జీవించి ఉండగా వారిని చూడలేదు. అయినప్పటికీ భగవాన్ తమ రచనలు జర్మనీలో కూడా ప్రచారం కావించుకున్నటకు ఎక్కడో జర్మనీలో ఉన్న ఆమెను ఆకర్షించి భగవాన్ వారి చేత రాయించుకున్నారు. ఏమి అద్భుతము శ్రీ రమణలీల! శ్రీ భగవానులచే ఆకర్షించబడుటకు ఆమె చేసుకున్న పూర్వజన్మ సుకృతము ఎంత గొప్పదో కదా! పాశ్చాత్య భక్తులలో ప్రముఖులైన కొద్దిమందిని మాత్రమే ఇక్కడ పేర్కొనడం జరిగింది. వారి జీవిత విశేషాలు కూడా అవసరం మేరకు మాత్రమే ఇక్కడ వివరించబడ్డాయి. మాస్టర్స్, 16వ ప్రకరణం ఇంతటితో పూర్తయింది. 17వ ప్రకరణం దైవజ్ఞులు గురించి రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.